అందరికీ నమస్కారం. ఆ, ఈ మధ్యకాలం మొన్న నేను ఒక వీడియో పెట్టాను తమిళ్లో. ఆ, అంటే నాన్నగారు పోయిన నెల he was tested positive, COVID positive test తీసుకున్న తర్వాత, బట్ హాస్పిటల్లో అడ్మిట్ చేయాలన్న కోరిక లేదు. But I'm really sorry, it's not against any hospital or anything. నాకు ఇంట్లో ఆ, నాన్నగారు పెట్టుకుని, he's eighty two years old. ఆయన ఇంట్లో పెట్టుకుని ఆ, ఇంట్లో ఉండి ఆయన చూసుకోవాలని నా కోరిక. నేను దగ్గరుండి ఆయన చూసుకున్నాను. సో ఆయన సిమ్టమ్, నాకు అదే సిమ్టమ్స్ వచ్చింది. సిమ్టమ్స్ అంటే మీకు అందరికీ తెలిసి ఈ పాటికి one naught three temperature first వస్తుంది, above hundred, and then you will have cold and cough, and like subsequently it will increase the temperature. So నాకు నాతో పాటు నా మేనేజర్ కూడా వచ్చింది, ఎందుకంటే నాకు ఆ రోజు అతను ఉన్నాడు, హరి అని. Thanks to doctor Harishankar, మేము ఆయుర్వేదిక్ మెడిసిన్, హోమియోపతిక్ మెడిసిన్ తీసుకున్నాం. ఇది వచ్చి ఆ, చెప్పాల్సిన ఆ, నా బాధ్యత, ఎందుకంటే ఇదేదో ఆయుర్వేదిక్ మెడిసిన్ లేకపోతే హోమియోపతి మెడిసిన్ వచ్చి అడ్వకేట్ చేస్తున్నాను లేకపోతే అడ్వర్టైజ్ చేస్తున్నాను అనేది కాదు. ఇది నాకు, మా నాన్నగారికి, నా మేనేజర్కి ఆ, ఎలా హెల్ప్ అయింది, మేము how we came out of it, how we fought it, how we came out of it అనేది అందరికీ చెప్పాలనేది నా కోరిక. దీనికి ముందు నేను ఒక ఒక విషయం మీకు అందరికీ చెప్పాలని కోరుకుంటున్నాను, ఎందుకంటే this is the time where I want share the experience. Most important thing అండి, ఈ కోవిడ్ పాజిటివ్ టైంలో మనం వేసుకునే మాత్రలకు ముందు ముఖ్యమైన మాత్ర ఏమంటే మనలో భయం ఉండకూడదు. ఈ కోవిడ్ వైరస్ వచ్చి ముందు వచ్చినా కూడా భయం అనేది ఎప్పుడు ఉండకూడదు. ఆ ఫియర్ అనేది ఎప్పుడు ఎక్కువ causes lot of consequences. చాలా మంది కేసెస్ మనం వింటున్నాం, చూస్తున్నాం, చదువుతున్నాం. The first thing is don't be don't fear it. Be brave, be bold. మనసులో తలుచుకోవాలి, ఇది డెఫినెట్ గా we can beat this virus అని. That is the reason that confidence, self confidence మా నాన్నగారి దగ్గర నుంచి నాకు వచ్చింది. నేను హరికి, నా మేనేజర్కి చెప్పాను. We three came out fine in exactly weeks.